అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు ఈ నెల 2వ తారీఖు నుంచే మనకు సైట్ అనేది ఓపెన్ చేస్తామని, గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా మీరు యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటే సంక్రాంతి నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని కూడా హామీ అయితే చెప్పింది, అంటే చెప్పడం ప్రకటన అయితే చేసింది. కానీ ఇక్కడ మనకు పూర్తి భిన్నంగా పరిస్థితి అయితే ఉందన్నమాట. ఇక గ్రామ వార్డు సచివాలయ అధికారులు అసలు మాకు అప్డేటే లేదు, మాకు సర్వరే రాలేదని కూడా చెప్తూ ఉన్నారనమాట. ఇక దీని పట్ల మనమైతే వివరాలు అయితే తెలుసుకోవడం జరిగింది. ఇంతకీ ఎందుకు ప్రభుత్వం ప్రకటించినా కూడా ఈ యొక్క సర్వర్ అనేది ఓపెన్ కాలేదు, ఎందుకు ఈ యొక్క దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించలేదు అనే వివరాలను తెలియజేస్తాను. అంతేకాకుండా ఇక జనవరి నుంచి కూడా రేషన్ కార్డుదారులకు మనకు బియ్యానికి బదులుగా డబ్బులు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక ఇప్పటికే మన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఉచితంగా బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుంది. ఇక ఈ బియ్యాన్ని పంపిణీ చేస్తుండడం వల్ల ఇటీవల మనము కాకినాడ పోర్ట్లో కూడా మనకు అక్రమ రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు అధికారులు. ఇక దీని ప్రభావంతో రేషన్ కార్డుదారులందరికీ కూడా బియ్యానికి బదులు డబ్బులు అనేది పంపిణీ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఎప్పటి నుంచి చేపడతారు, ఇక ఏ రేషన్ కార్డుదారులకు ఈ బియ్యానికి బదులు డబ్బులు పంపిణీ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు ఈ వీడియోని చూసి వారు కూడా ఈ పథకాలకు అప్లై చేసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి పథకాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం అందించేటువంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్తగా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మనకు రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని చూస్తున్నారు. కానీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులను ఈ నెల 2వ తారీఖు నుంచి మీరు అప్లై చేసుకుంటే మీకు జనవరిలో అయితే సంక్రాంతి కానుకగా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామన్నారు. ఇక ఈ రేషన్ కార్డులతో అంత అవసరం ఏముంది అని చూస్తే దాదాపు 11 నెలలుగా రేషన్ కార్డుల పంపిణీ అయితే లేదు. ఇక ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఉన్నాయో ఈ సూపర్ 6 పథకాలు మీకు రావాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటించింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినట్లుగా ఈ రేషన్ కార్డు అనేది ఉంటే మనకు రేషన్ బియ్యం వస్తుంది, అలాగే మనకు మరిన్ని ప్రభుత్వ పథకాలు కూడా అందుతాయన్నమాట. ఈ నేపథ్యంలోనే దాదాపు 11 నెలలుగా ఎన్నికల ప్రక్రియ, అంతకుముందు ప్రభుత్వం మనకు కార్డులు పంపిణీ చేయకపోవడం, తర్వాత వెంటనే ఎన్నికలు రావడం, ఇలా ప్రక్రియ వల్ల ఏంటంటే దాదాపు 11 నెలల నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఆగిపోయింది. ఇక ప్రభుత్వం అయితే సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి మీరు గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చని అప్డేట్ అయితే ఇచ్చింది. కానీ ఇక్కడ ఏంటంటే మనకు ఎవరైతే ప్రజలు ఉన్నారో కొత్త రేషన్ కార్డుల కోసం అన్ని పత్రాలు సిద్ధం చేసుకుని అన్ని జిరాక్సులు తీసుకుని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్తే అసలు మాకు ఆప్షన్ ఇవ్వలేదు, సర్వరే లేదు, మీకు ఎవరు చెప్పారు ఈ రేషన్ కార్డులకు అప్లై చేసుకోమని అని చెప్పి అధికారులు అయితే వారిని తిరిగి ప్రశ్నిస్తూ ఉన్నారనమాట. ఇక ఇది మాత్రం వాస్తవమేనండి. కానీ ఇక్కడ మనం సేకరించినటువంటి వివరాల ప్రకారం మనం పౌర సరఫరాల శాఖ వారిని సంప్రదించగా వారిచ్చిన సమాధానం ఏంటంటే మా తరపు నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు, మరి దరఖాస్తులు స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా వారైతే సమాధానం చెప్పారు. కానీ ఇక్కడ ఏంటంటే గ్రామ వార్డు సచివాలయ అధికారులు మాత్రం మాకు ఇంకా అప్డేట్ ఇవ్వలేదు, ప్రభుత్వం నుంచి మాకు గ్రీన్ సిగ్నల్ రాలేదు, ఇక సైటే ఓపెన్ చేయలేదని కూడా వారైతే చెప్తున్నారనమాట. ఇక దీనిపైన ప్రభుత్వం స్పందించి నిర్ణయం తీసుకోవాలని కూడా ప్రజలంతా కూడా కోరుతూ ఉన్నారు. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటే అన్ని పథకాలు వస్తాయి, రేషన్ కనీసం తినడానికి రేషన్ బియ్యమైనా వస్తుందని కూడా ప్రజలైతే ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. కాబట్టి రేషన్ కార్డుల ప్రక్రియ అనేది త్వరలోనే మొదలు పెడతామని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. పౌర సరఫరాల శాఖ కూడా క్లియర్గా చెప్పడంతో అధికారులు అయితే ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి సిద్ధమైతే అయ్యారనమాట. ఇక త్వరలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 2 నుంచే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పినప్పటికీ కూడా మనకు రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగలేదు. కాబట్టి త్వరలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 19వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో కీలక ప్రకటన చేసి అధికారులను ఆదేశించి మనకు సర్వర్ అనేది ఓపెన్ చేసి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అర్హులైనటువంటి ప్రజల నుంచి ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరించాలని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు మీరు అప్లై చేసుకోవచ్చు. చేసుకుంటే మీకు జనవరిలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు. ఇక ఇందులో భాగంగానే ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ రేషన్ కార్డుదారులు ఏం చేస్తున్నారంటే ప్రతి నెల కూడా రేషన్ బియ్యాన్ని అయితే తీసుకుంటున్నారు. ఇక ఆ బియ్యాన్ని తినలేక బహిరంగంగా మార్కెట్లో తక్కువ ధరకు అమ్ముకునేసి తర్వాత నాణ్యమైనటువంటి సన్న బియ్యాన్ని కొనుగోలు చేసి తింటూ ఉన్నారనమాట. ఇక ఇటీవల మనకు పోర్టులో మనకు రేషన్ బియ్యాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన స్వయంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే అక్కడికి వెళ్ళి ఆ షిప్పును పరిశీలించి మనకు దీని ద్వారా స్వయంగా పరిశీలించి అధికారులను ఆదేశించడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నాయన్నమాట. గతంలోనే ఈ ప్రతిపాదన వచ్చినప్పటికీ కూడా అమలు చేయడంలో తీవ్ర జాప్యం అయితే జరిగింది. ఇక త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా రాష్ట్ర అంటే బియ్యానికి బదులు ఏదైతే ఇప్పటికే బియ్యం మీద సబ్సిడీ ఇస్తుంది కదా కేంద్ర ప్రభుత్వం, ఇక ఈ సబ్సిడీ బదులు నేరుగా ప్రజల ఖాతాల్లోకి రేషన్ బియ్యానికి బదులుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లోకి నేరుగా ఈ యొక్క రేషన్ బియ్యానికి ఎంత డబ్బులు అయితే మనం సబ్సిడీ రూపంలో అందిస్తున్నామో ఆ డబ్బులను ప్రజల ఖాతాల్లోకి జమ చేస్తే ఈ యొక్క అక్రమ రేషన్ రవాణాకు చెక్ పెట్టచ్చని, అంటే అక్రమ రవాణాను కట్టడి చేయొచ్చని కూడా ప్రభుత్వాలు అయితే భావిస్తూ ఉన్నాయి, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక త్వరలోనే నిర్ణయం తీసుకుని జనవరి లేదా ఫిబ్రవరి నుంచి కూడా రేషన్ బియ్యానికి బదులుగా డబ్బులు వేసే కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సూచించాయి. కాబట్టి త్వరలోనే ఈ విధానాన్ని కూడా ముందుకు తీసుకురావడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక మరొక వారంలోనే 19వ తారీఖున కేబినెట్ మీటింగ్లో దీనిపైన కూడా చర్చించే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశము. ఇక కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే చాలన్నమాట. ఇక మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నెల 19న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపడుతుందని కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.